Welcome to Agmarks. telangana లోని వివిధ పంటల market ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పంట రకం, market ధర క్వింటాళ్లలో. వరి బీపీటీ కోదాడలో 2300 ఉంది. వరి IR 64 సూర్యాపేటలో 1947 రూపాయలు ఉంది. ఇక వరి బీపీటీ వరంగల్ 2370, వరి MTU 1010 దేవరకొండలో 2300, ఇక వరి MTU 1010 మల్లేపల్లిలో 2300 రూపాయల ధర ఉంది. ఇక వరి బీపీటీ హుజూర్ నగర్లో 2320, వరి MTU 1010 హుజూరాబాద్లో 2320, వరి MTU 1001 రకం హుజూరాబాద్లో 2300, వరి జై శ్రీరామ్ నిజామాబాద్లో 2264, వరి బీపీటీ నల్గొండ 2450 రూపాయలుంది. ఇక వరి HMT Mahabub నగర్లో 2350, వరి HMT సూర్యాపేటలో 1931, వరి జగిత్యాలలో 1900 ఉంటే వరి IR 64 తిరుమలగిరిలో 1919 రూపాయలు. ఇక వరి సాంబా మసూరి భద్రాచలంలో 2320 రూపాయలుగా ఉంది. ఇక వరి సాంబా మసూరి తిరుమలగిరిలో 2090 రూపాయలుంటే వరి కల్లూరులో 2320, వరి MTU 1001 రకం దమ్మపేటలో 2400, వరి MTU 1010 చెర్లలో 2200, వరి MTU 1001 ధర్మారంలో 2300 రూపాయలుంది. వరి MTU 1010 దేవరకొండలో 2300, వరి MTU 1001 భువనగిరిలో 2300, మొక్కజొన్న వరంగల్లో 2150, హైదరాబాద్లో 2110, జనగామలో 2180 రూపాయలుంది. ఇక మొక్కజొన్న మహబూబ్ నగర్లో 2140, అదే మొక్కజొన్న నిజామాబాద్లో 2144, ఆదిలాబాద్లో 2060, సిద్దిపేటలో 2170, ఖమ్మంలో 2160 రూపాయలుగా ఉంది. ఇక దేశీ మొక్కజొన్న జహీరాబాద్లో 1906 ఉంటే మొక్కజొన్న జహీరాబాద్లో 1906 ఉంది. ఇక దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో 2225, గజ్వేల్లో 2200, మేడిపల్లిలో 2300 రూపాయలుగా ఉంది. ఇక హైబ్రిడ్ మొక్కజొన్న భైన్సాలో 2009 రూపాయలుంటే దేశీ మొక్కజొన్న జగిత్యాలలో 2200గా ఉంది. ఇక మొక్కజొన్న సిద్దిపేటలో 2170 ఉంటే తాండూరులో 2268, కరీంనగర్లో 1715 రూపాయలుగా ఉంది. ఇక పత్తి హుస్నాబాద్లో 6867 ఉంటే ఆదిలాబాద్లో 6330, కరీంనగర్లో 6320, ఖమ్మంలో 6520, తొర్రూరులో 6853 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి జమ్మికుంటలో 6460గా ఉంటే కే సముద్రంలో 6330, సారంగపూర్లో 6780, హుజూరాబాద్లో 6760, ఎంకూర్లో 6740 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి ములుగులో చూస్తే 6200, కొడకండ్లలో 6360, ఘన్పూర్లో 6840, చేర్యాల్లో 6440, నెక్కొండలో 6250 రూపాయలుగా ఉంది.
ఇక అదే పత్తి వర్ధన్నపేటలో చూస్తే 6,320, చెన్నూరులో 6,700, ఇంద్రవెల్లిలో 6,730, జైనూరులో 6,980, కాన్పూర్లో 6,700 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి కుబీర్లో 6,653, మంచిర్యాలలో 6,470, చొప్పదండిలో 6,380, ధర్మపురిలో 6,559, ధర్మారంలో 6,530 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి నిర్మల్లో చూస్తే 6,600, గొల్లపల్లిలో 6,260, గోపాలరావుపేటలో 6,780, ఇబ్రహీంపట్నంలో 6,530, కాటారంలో 6,260 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి కమలాపూర్లో 6,367, పెద్దపల్లిలో 6,364, మంథనిలో 6,550, వేములవాడలో 6,800, భద్రాచలంలో 6,530 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి దమ్మపేటలో చూస్తే 6,315, కల్లూరులో 6,850, నేలకొండపల్లిలో 6,950, సత్తుపల్లిలో 6,610, ఇల్లందులో 7,070 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి భువనగిరికి వచ్చేసరికి 6,315, మోత్కూరులో 6,230, నకిరేకల్లో 6,280, జనగామలో 6,580, కోరట్లలో 6,500గా ఉంది. ఇక అదే పత్తి బుర్గంపాడులో చూస్తే 6,432, మధిరలో 6,412, వైరాలో 6,840, చిట్యాలలో 6,230, నర్సంపేటలో 6,629 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి పార్కల్లో చూస్తే 6,800, ఆసిఫాబాద్లో 6,630, భైంసాలో 6,450, ఇచ్చోడలో 6,450, జైనార్లో 6,673 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి కాగజ్ నగర్లో 6,856, గంగాధర్లో 6,384, జగిత్యాల్లో 6,400, మెట్పల్లిలో 6,410, కొత్తగూడెంలో 6,580 రూపాయలుగా ఉంది. ఇక సోయాబీన్కి వచ్చేసరికి నిజామాబాద్లో 3,600 ఉంటే అదే సోయాబీన్ భైంసాలో 4,319, జహీరాబాద్లో 4,043 రూపాయలుగా ఉంది. ఇక వేరుశనగ ములుగులో 2,400 ఉంటే వరంగల్లో 5,800 రూపాయలుగా ఉంది. ఇక అదే వేరుశనగ గద్వాల్లో 4,580, మహబూబ్ నగర్లో 5,850, నాగర్కర్నూల్లో 6,050, సూర్యాపేటలో 5,359, అచ్చంపేటలో 5,460 రూపాయలుగా ఉంది. ఇక అదే వేరుశనగ మహబూబ్ నగర్లో 5,850, బోయినపల్లిలో 3,000, వనపర్తి టౌన్లో 5,219, వనపర్తి రోడ్లో 5,300, బడేపల్లిలో 5,800 రూపాయలుగా చూపిస్తోంది.
ఇక కందులకు వచ్చేసరికి జహీరాబాద్లో 6,750, నారాయణపేటలో 6,312, తాండూరులో 7,065, తిరుమలగిరిలో 6,470, ఖమ్మంలో 6,520 రూపాయలుగా ఉంది. ఇక అవే కందులు గద్వాల్లో 6,339, చొప్పదండిలో 5,400, ఆలేరులో 7,550, దేవరకద్రలో 6,450, పరిగిలో 6,950 రూపాయలుగా ధర పలుకుతోంది. ఇక అవే కందులు సూర్యాపేటలో 6,273, జోగిపేటలో 7,100 రూపాయలుగా ఉన్నాయి. ఇక శనగలు 999 బ్రాండ్ పరిగిలో 5,850 రూపాయలు. ఇక శనగలు హైదరాబాద్లో 5,400. ఇక పెసలు సూర్యాపేటలో 6,775 రూపాయలుగా ఉన్నాయి. ఇక అవే పెసలు నాగకర్నూలులో 7,940, తిరుమలగిరిలో 6,660, నారాయణపేటలో 7,602, ఖమ్మంలో 6,319 రూపాయలుంటే మినుములు తాండూరులో 7,000 రూపాయలుగా ఉన్నాయి. ఇక అవే మినుములు జహీరాబాద్లో 4,123 రూపాయలు. అలసందలు సూర్యాపేటలో 7,008 రూపాయలుగా ఉంటే సిద్దిపేటలో 5,888 రూపాయలుగా ఉన్నాయి. ఇక ఎండుమిర్చి ఇందం 5 వరంగల్లో 10,600 ఉంటే ఎండుమిర్చి LCA 334 వరంగల్లో 11,250 రూపాయలుగా ఉంది. ఇక ఎండుమిర్చి వరంగల్లో 10,800 ఉంటే అదే ఎండుమిర్చి ఖమ్మంలో 10,400 రూపాయలుగా ఉంది. ఎండుమిర్చి తేజ బెస్ట్ మహబూబ్ మ్యాన్షన్లో 10,000 ఉంటే ఎండుమిర్చి తేజ మిడిల్ మహబూబ్ మ్యాన్షన్లో 7,000. ఇక ఎండుమిర్చి మహబూబ్ మ్యాన్షన్లో 10,000 రూపాయలుగా చూపిస్తోంది. ఇక పసుపు వరంగల్లో 8,100 రూపాయలుంటే పసుపు కొమ్ము వరంగల్లో 8,800, పసుపు నిజామాబాద్లో 8,500 ఉంటే పసుపు కొమ్ము నిజామాబాద్లో 9,200 రూపాయలు. ఇక పసుపు మహబూబ్ మ్యాన్షన్లో 13,000 రూపాయలు అనమాట. ఇవి తెలంగాణలో వివిధ పంటల market ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఇక మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.